Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel hayaangardens. మీరు కనుక నా వీడియోస్ కనుక కావాలనుకుంటే గిన భువి చౌదరి అని కొట్టినా కూడా, లేకపోతే hayaangardens, లేకపోతే నా మొబైల్ నెంబరు, లేకపోతే ఏదైనా మీరు ప్రోడక్ట్ గురించి సెర్చ్ చేసినా, ప్రోడక్ట్ డీటెయిల్స్ సెర్చ్ చేసినా కూడా ఆ హ్యాష్ ట్యాగ్ వల్ల మీకు నా డీటెయిల్స్ కానీ నా వీడియోస్ కానీ కనిపి కనిపిస్తాయి. సో మనం ఈ వీక్లో మనం ఎక్కువ డిస్కస్ చేసుకుంటున్నది ఏం ప్రోడక్ట్స్ అంటే valagro గురించి. ఇవేంటంటే మామూలుగా సింజెంటా బయాలజికల్స్ వాళ్ళ కంపెనీ. సో ఇది valagro అనే ఒక బయో బయోస్టిమ్యులెంట్స్ కానీ, వాటర్ సాల్యుబుల్స్ కానీ, లేక బయో మామూలు బయో కంట్రోల్ మెథడ్స్లో కానీ వీళ్ళు ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే కనుక గ్రోత్ రెగ్యులేటర్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. మామూలుగా ఫ్లవరింగ్ కానీ, తర్వాత వేరు వ్యవస్థ డెవలప్ అవడానికి, దాంతోపాటు మామూలుగా కాయ సైజు క్వాలిటీ, కాయ దగ్గరకు వచ్చేసరికి ఇంకా మనకు చెట్టు యొక్క మామూలుగా నలుపుదనాన్ని, ఇంకా మామూలుగా పీహెచ్ కంట్రోల్ అంటే మామూలు డి కంట్రోల్ డిఎంపీ అని వివిధ వివిధ ప్రోడక్ట్లు ఉన్నాయన్నమాట. సో ఆ అన్నిట్లో కాకుండా మనం ఈరోజు ఒక ప్రోడక్ట్ గురించి స్పెసిఫిక్గా డిస్కస్ చేసుకుంటున్నాము. ఆ ప్రోడక్ట్ ఏంటంటే Radifarm. ఇదేంటంటే నన్ను అడిగితే రైతు చేతుల్లోకి అయితే కన్నా ఒక మామూలుగా ఏదన్నా ఒక బ్రహ్మ పదార్థాన్ని ఇచ్చినట్టే అనమాట. సో అది ఆ విషయం నేను ఎందుకంటున్నానంటే దీనివల్ల మనకు ఎలా యూజ్ అవుతుందంటే, మామూలుగా మనం విత్తనం నాట్లు వేసేటప్పుడు వరిలో కానీ, పంటకి వెళ్ళేటప్పుడు దానిమ్మలో కానీ, ఇప్పుడు వేరుశెనగలో గూడలు దిగేటప్పుడు ఈ ప్రోడక్ట్లు వాడుకుంటే గిన మీకు ఆ వేరు వ్యవస్థ పీచు నారులు అంటారు అనమాట. అంటే నార్లు మామూలు మనం కదా ఏంటంటే కొత్త నీళ్ళు వస్తే బాగా పంట బాగా వస్తుందంటే, కొత్త ఏర్లు వస్తే కూడా మనకు పంట అనేది బాగుంటుంది. ఇవి పెద్ద ఏర్లు వాటర్ ఇప్పుడు అంటే పోషకాలని ఇవన్నీ ఏం తీసుకోవన్నమాట. సో మెయిన్ మామూలుగా చెట్ల ఇచ్చే మామూలు ఏ మొక్కకైనా సంబంధించిన వచ్చేసరికి మాత్రం నాచు వేరు ఎంత యాక్టివ్గా ఉంటే చెట్టు అంత హెల్తీగా ఉంటుంది, అంత మంచిగా పంట వస్తుంది. ఇంజెక్షన్స్ కానీ ఏదైనా కూడా భూమిలో ఉండే మామూలు కానీ, ఇప్పుడు మైక్రోన్యూట్రియంట్స్ కానీ మ్యాక్రోన్యూట్రియంట్స్ కానీ అన్నీ నాచువేరు ద్వారానే తీసుకుంటారు అనమాట. సో అప్పుడు మనం దీన్ని ఏం చేస్తున్నామంటే దీ అందుకే మనం Radifarm అనేది మనం బాగా వాడుతున్నాము. Radifarm ఏంటంటే ఏ కంపెనీది అంటే valagro కంపెనీది. తర్వాత ఈ ఈ దీంట్లో మెయిన్ బేస్ ఏంటంటే ఇంతకుముందు నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పుకున్నాను, వీళ్ళు బయోస్టిమ్యులెంట్స్ వాడతారు. అది కూడా ఏంటంటే బయో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనమాట. ఇప్పుడు దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఒకసారి చేస్తాను. ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అంటే బయో ఆర్గానిక్స్కి మామూలుగా ఇప్పుడు మనం అమ్మే మిరప కొట్టడానికి వాడుతున్నారు కదా, ఆ బయోలకి డిఫరెన్స్ కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. సో ఇదేంటంటే ప్యూర్ ఆర్గానిక్. సో దీంట్లో ఏంటంటే మనకు చెట్టుకి ఏ రకమైన హాని చేయదు, న్యాచురల్ అనమాట. ఇప్పుడు ఈ ఈ సీవీడ్ కూడా మైనింగ్ చేస్తున్నారు కదా నార్వేలో, అది కూడా మా మైనింగ్ చేసేది కూడా మనకు చాలా ప్యూర్ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ కూడా ఇట్లనే జరుగుతుంది దీనికి. సో మనకి ఇది ఇండియాలో valagro వాళ్ళు హైదరాబాద్లో ఉంటుంది, వాళ్ళ మెథడ్స్లో డెవలప్ చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఈ వచ్చేసరికి ఇది Radifarm అంటారు అనమాట. ఇదేంటి ప్రమోట్స్ the root development అంటే అంకురుత్పత్తి అంటారు అనమాట. అంటే రూట్ డెవలప్మెంట్ సీడ్ జెర్మినేషన్, దాంతోపాటు కూడా ఇంకోటి ఏంటంటే ట్రాన్స్ప్లాంటేషన్ స్ట్రెస్ అనమాట. అంటే మూడు విధాలుగా పనిచేస్తుంది. విత్తనం విత్తనం యొక్క శాతాన్ని పెంచుతుంది. ఈ ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్ ఎయిట్ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. సో దాంట్లో ఫస్ట్ ఏంటంటే ఏ కంపెనీ, ఇది valagro company. Product name ఏంటి, Radifarm. సో దీంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, సీవీడ్, ప్రోటోహైడ్రోసాలెట్స్, తర్వాత అమినో యాసిడ్స్, స్టెబిలైజర్స్, తర్వాత ఇవన్నీ కాంపోజిషన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. సీవీడ్ ఎంత ఉంటుందంటే eighteen percent, amino and ప్రోటోహైడ్రోసాటిలేట్స్ మామూలుగా థర్టీ వన్ పర్సెంట్, అంటే మిగతా స్టెబిలైజర్స్ ఇవన్నీ మిగతా పార్ట్ ఉంటుంది అనమాట. సో ఇదేంటంటే ఫిల్లర్స్ కూడా ఉంటుంది దీంట్లో, యాక్విస్ మీడియా అనేది ఒకటి ఉంటుంది. సో అదేంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. ఇంకోటి ఇంకేంటంటే ఎంత డోసేజ్ వాడాలి ఏ పంటకైనా కూడా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాడుకోవచ్చు. సో తర్వాత మెథడ్ ఏంటి, మనం డ్రిప్లో చేసుకోవచ్చు, డ్రించింగ్ చేసుకోవచ్చు, డిప్పింగ్ చేసుకోవచ్చు, నర్సరీలో అయితే కనుక చల్లుకోవచ్చు అనమాట. అంటే డ్రించింగ్ మెయిన్ మెయిన్ బాగా ఎఫెక్టివ్గా ఎక్కడ పనిచేస్తుంది అంటే డ్రించింగ్ పనిచేస్తుంది. ఇంకోటి కాస్ట్ ఎంత పడుతుంది మనకు ఈ ప్రోడక్ట్, దీని మ్యాక్సిమం సెల్లింగ్ ప్రైస్ ఏంటంటే half litre six hundred six hundred sixteen hundred forty five rupees ఉంది. రూపాయల నుంచి పన్నెండు వందల లోపు అమ్ముకుంటున్నారు అర్ధ లీటర్. సో ఇంకోటి ఏంటంటే దీనివల్ల యూసేజెస్ ఏంటి. సో మెయిన్ త్రీ త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే సీడ్ జర్మినేషన్ అంటే విత్తనం యొక్క అంకురోత్పత్తి. సో ఇంకోటి ఇంకోటి ఏంటంటే రూట్ డెవలప్మెంట్. ఇంకా థర్డ్ ఏంటంటే ట్రాన్స్ప్లాంటేషన్ స్ట్రెస్ రిలీఫ్. యూసేజెస్ చెప్తున్నాను కదా, seed germination, transplantation stress, root development, ఈ మూడు దాని మీద ఉంటుంది అనమాట. సో నేను దీనిలో తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకా ఒక ఫస్ట్ పాయింట్ ఏంటంటే యూసేజెస్. మామూలు మన దీని యొక్క యూసేజెస్లో సీడ్ జర్మినేషన్ కదా, మనం ఏదైనా ఓ విత్తనాన్ని దీన్ని డిప్ చేసి పెట్టుకున్నాం అనుకో, విత్తనం యొక్క మొలకెత్తే శాతం పెంచుతుంది. అంటే దీని సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది అంటే ninety nine point nine percent ఉంటుంది. అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది అనమాట. సో మామూలుగా మన ఇండియాలో ఏంటంటే మనకు మొక్క మొలకెత్తే శాతం సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. సో ఇది thirty percent cost down cut చేస్తుంది అనమాట. అంటే మామూలుగా హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ వచ్చినప్పుడు అంకురోత్పత్తి అంటారన్నమాట తెలుగులో. సో అలా వచ్చినప్పుడు మ్యాన్ మ్యాన్ మేడ్ అంటే మన మనుషుల ఖర్చు తగ్గుతుంది, తర్వాత మన టైం కలిసి వస్తుంది, ఇంకోటి మన ఇత్తనం యొక్క కాస్ట్ కూడా ఖర్చు వస్తుంది. సో మూడు రకాలుగా ఇది మనకు సేవ్ చేస్తుంది ఒక సీడ్ జర్మినేషన్లోనే. తర్వాత ఇంకా రూట్ డెవలప్మెంట్ ఏంటంటే ఇది దీంట్లో నాచు వేర్ అనేది బాగా డెవలప్ చేస్తుంది. మీకు త్రీ డేస్లో రిజల్ట్ కనిపిస్తుంది అన్నమాట ఈ ప్రోడక్ట్ వాడితే. కన్నా మామూలు దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే డ్రించింగ్లో వాడచ్చు, డ్రిప్లో వాడచ్చు, డిప్పింగ్లో వాడచ్చు, నర్సరీలో కూడా మనం వాడుకోవడానికి. తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకునేటప్పుడు వేరు నా వేరుని దీంట్లో ఈ ఈ హాఫ్ లీటర్ అన్న వాటర్లో కలుపుకున్న అద్దుకొని పెట్టుకున్నా కూడా మీకు చాలా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ చేసంటే ఇప్పుడు నర్సరీ నుంచి మనం మొక్కలు ఒక చోటు పెట్టాము, దాన్ని ఇంకో చోటుకి తీసుకొస్తున్నాం. సో ఆ క్లైమేట్ నుంచి ఈ క్లైమేట్కి అలవాటు పడడానికి ఈ ఈ లిక్విడ్ అనేది అంటే Radifarm అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో అది గుర్తుపెట్టుకోండి. అంటే ట్రాన్స్ప్లాంట్ ఆ వేరుని మనసు లేకుండా మన వాతావరణానికి, కొత్త వాతావరణానికి అంటే మన భూమిలో పంట పెట్టుకునే భూమిలో మనకు బాగా యూజ్ అవుతుంది అన్నమాట. సో అది ఈ మూడు మూడు ఇష్యూస్ అయిపోయి మూడు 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 దాని గురించి కనుక్కు తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ ఏంటంటే ఇదేంటంటే bio based on bio stimulant అనమాట. అంటే స్టెమ్యులెంట్ మీద ఆధారపడి ఉంటుంది. మ్యాక్సిమం స్టెమ్యులెంట్ కేటగిరీ కింద కిందకి వస్తుంది. మెయిన్ దీంట్లో బేస్ ఏంటంటే సీవీడ్ అమినో. అది కూడా వాళ్ళ యొక్క మామూలు పర్సంటేజ్లు కదా, ఈ స్టెబిలైజర్స్ ఉంటాయి కదా, అవి హిడెన్ అనమాట. అవి అవి చాలా బాగా పనిచేస్తాయి. Radifarm అనేది ఏంటంటే త్రీ డేస్లోనే రిజల్ట్ కనిపిస్తుంది మీకు. సో వైట్ రూట్స్ డెవలప్మెంట్కి హోమోజీనియస్ స్టెబిలైజేషన్ అంటే మామూలుగా అంటే సమాంతరంగా సేమ్ అంటే ఒకటే రకంగా కాకుండేటట్టు ఒకటేసారి పంట అవుట్పుట్ వచ్చేటట్లు కూడా ఇది మనం చూసుకుంటుంది. ఇంక్రీజ్ the nutrients uptaking కూడా ఇది పెంచుతుంది. సో ఇప్పుడు ఏ ఏ పంటలకు వాడుకోవచ్చు మనం దీన్ని? దీన్ని పోమోగ్రానైట్కి అయితే గిన మా మామూలు అంటే పదహైదు రోజుల లోపల వాడాలి. అంటే మనం పంటకి వెళ్ళాక. టమోటాలు అయితే గిన ట్రాన్స్ప్లాంటేషన్ కానీ విత్ ఇన్ సెవెన్ డేస్లో ఒకవేళ మనం విత్తుకొని నాటుకొని ఉంటే, ఇప్పుడు విత్తనాలు ఎవరు నాటట్లేదు టమోటాలు, అంతా మామూలుగా నర్సరీ మీదే డిపెండ్ అవుతున్నారు. సో అదేంటంటే మనం ట్రాన్స్ప్లాంటేషన్ అక్కడ నుంచి మనం తెచ్చి నాటుకునేటప్పుడు మనము దీన్ని వాడుకుంటే చాలా యూజ్ ఉంటుంది. చిల్లీలో కూడా సేమ్ అదే టైంలో నర్సరీలో కూడా, లేకపోతే గిన ట్రాన్స్ప్లాంటేషన్ టైంలో దీన్ని యూజ్ చేసుకోవాలి. బీరలో అయితే గిన విత్ ఇన్ టెన్ డేస్లో మనం వాడుకోవాలి, నైన్ డేస్ బిఫోర్. వరిలో అయితే గిన మనం ఎప్పుడైతే నాట్లు వేస్తున్నామో దీంట్లో డిప్ చేసుకుని వాడుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ విజిబిలిటీ ఎన్ని రోజులకు పనిచేస్తుంది అంటే త్రీ డేస్లో మనకు రిజల్ట్ ఉంటుంది. Last one at least one దీని యొక్క కాంపాటబిలిటీ. కాంపాటబిలిటీ అంటే ఇది ఏ ఫంగసైడ్లో అయినా, కెమికల్లో అయినా, ఏ మామూలు న్యూట్రియన్స్లో అయినా కూడా కలుపుకోవచ్చు. మనం వేరే ఫర్టిలైజర్స్తో కూడా కలుపుకొని దీన్ని వాడుకోవచ్చు. అంటే ఓన్లీ ఇంకోటి ఈ మెథడ్ ఏంటంటే మనం డ్రిప్ అంటే ఫర్టిగేషన్, ఫర్టిగేషన్ కింద ఫాయిలర్ కిందకి రాదు, ఫర్టిగేషన్ కిందకి వస్తుంది. సో ఫర్టిగేషన్ అంటే ఏంటంటే మనం వేరు ద్వారా లేకుంటే డ్రిప్ అంటే వేరు వ్యవస్థకు అందేటట్టు దీన్ని మనం యూజ్ చేసుకోవాలి. ఈ ప్రోడక్ట్ యొక్క నా రేటింగ్ ఏంటంటే ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ దీనికి రేటింగ్ ఇస్తున్నాను. అంటే మామూలుగా దీనికి మామూలుగా నా రేటింగ్ ఇస్తున్నాను. ఎందుకంటే దీన్ని రిజల్ట్ కళ్ళ ప్రోడక్ట్ కాస్ట్లీ అనుకుంటారు, కానీ ఈ ప్రోడక్ట్ విషయంకి వచ్చే మాత్రం మనం మనం ఏదైనా బ్లైండ్గా వెళ్ళిపోవచ్చు అనమాట. సో అంత ఎక్సలెంట్ ప్రోడక్ట్. ఇంకోటి ఇది మీరు ఈ వాడంగానే మీరు వాలాగ్రోకి ఫ్యాన్ అయిపోతారు ఈ Radifarm వాడంగానే. సో ఈ Radifarm అనేది మనము ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఎవరు చేయలేదు రివ్యూస్. నేను అందుకోసమే దీని గురించి చాలా డీటెయిల్స్ కూడా చేశాను. అది కూడా కూడా మీకు పిక్చర్స్ రూపంలో తర్వాత నేను నేను కలెక్ట్ చేసుకున్న డేటా అంతా కూడా నేను యూట్యూబ్లో మీకు మీకు అందిస్తాను ఈ వీడియోలో. సో ఇంకా చాలామంది షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని తర్వాత లైక్ చేస్తే, ఇంకా ఏదైనా మీకు ఏదైనా ప్రోడక్ట్ గురించి కా కావాలను ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కామెంట్ చేసినా కూడా నేను హెల్ప్ చేస్తాను. So please, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel hayaangardens.